ఇప్పుడు ఇసుక మనకి అందుబాటులో లేకుండా చేసినాడు ప్రతి ఒక్కరికి.
హ్మ్.
అవి కాకుండా కంపెనీస్ ఏం తీసుకురాలే, IT companies. అది తీసుకొచ్చినామని అంటున్నారు కానీ ఎవరికి మన AP లో అయితే ఎంత మటుకు వచ్చిందో మనం చూ- మనం చూస్తున్న వాళ్ళలోనే మనకి ఎవరికి వచ్చిందో తెలియదు AP లో.
ఓకే. ఓకే.
అందరూ హైదరాబాద్కి వచ్చినారు. నేను AP ని హైదరాబాద్కి వచ్చి చేస్తున్నా జాబ్స్.
గ- గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసుకుంటే కరెంట్ బిల్లులు చాలా తక్కువ వచ్చాయి జగన్ బా- బాబు గారి హయాంలో.
డి
కానీ ఇప్పుడు జగన్ గారి హయాంలో చూసుకుంటే పదిహేను వందల నుంచి రెండు వేలు వస్తుంది అంటారు.
అవును.
అసలు దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
దాని మీద అభిప్రాయం నాకు పెద్దగా ఐడియా లేదు బ్రో. ఎక్కువ వస్తున్నాయని తెలుసు కానీ ఇంకా అది నాకు కరెక్ట్.
హ్మ్. దాన్ని ఎలా చూస్తున్నారు మరి ఎక్కువ వస్తున్నప్పుడు?
ఎక్కువ వస్తున్నప్పుడు ఎక్కువ రాకుండా చూసుకోవాల్సింది కానీ ప్రభుత్వమే బ్రో.
ఎలా అనిపిస్తుంది మీకు? ఓకే.
ఇప్పుడు కరెంట్ ఛార్జీలు ఎట్లా తక్కువ చేయాలి?
కట్టుకో.
ఏదైనా సపోజ్ రెన్యూవబుల్ సోర్సెస్, సోలార్ కానీ అట్లాంటివి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంతకుముందు సోలార్ వచ్చింది కర్నూలులో మా సైడే. దానివల్ల కొద్దిగా ఏదో కొద్ది శాతమైనా తగ్గుతుంది కరెంట్ ఛార్జెస్. ఇప్పుడు బర్డెన్ తగ్గుతుంది ప్రజల మీద. అట్లాంటి రెన్యూవబుల్ విండ్ ఎనర్జీ కానీ, హైడల్ పవర్ ప్లాంట్ కానీ, అవన్నీ హైడల్ పవర్ ప్లాంట్ వచ్చింది కర్నూలులోనే.
హ్మ్.
అదిగా చంద్రబాబు నాయుడు హయాంలోనే వచ్చింది.
Okay bro.
So అట్లాంటివి తీసుకొని
హ్మ్.
రాయ్
వచ్చి క- కరెంట్ ఛార్జీలు తక్కువ చేస్తే బాగుంటది అని నా ఉద్దేశం.
సో ఇప్పుడు జగన్ గారు బానిసలుగా వాలంటీర్ వ్యవస్థను వాడుకొని ఐదు వేలు ఇచ్చారు.
ఆ,
చంద్రబాబు నాయుడు గారు వస్తే వాళ్ళని పదివేలు ఇచ్చి ఆదుకుంటామంటున్నారు కదా, సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
దాని మీద నా అభిప్రాయం అయితే ఇప్పుడు ycp వాళ్ళు పెట్టినారు బ్రో. నా అభిప్రాయం అయితే దాన్ని ఉంటే బాగుంటది కానీ కానీ దాన్ని యూటిలైజ్ చేసుకునే పద్ధతి మారాలి. ఇప్పుడు మంచిగా ఉపయోగించుకోవాలి బ్రో వాళ్ళని. తొమ్మిది వేలు కాదు పదివేలు ఇచ్చినా కానీ మంచిదే. కానీ దాన్ని మనం దేనికోసం వాడుతున్నాం, ప్రజలకి ఎట్లా సద్వినియోగం చేసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్ బ్రో.
సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాత ఎలక్షన్లోకి వచ్చి ఓటు అడుగుతున్నారు జగన్ గారు.
అవును,
మరి నిజంగానే చేశారనుకుంటున్నారా?
అసలు చేయలేదు బ్రో. ఇంకా చెప్పాలంటే కల్తీ మద్యపానం అమ్మడు అమ్ముతున్నారు బ్రో.
హ్మ్.
అది ఇప్పుడు నిషేధం చేయాలంటే కంప్లీట్ చేసేయాల్సింది, కానీ అది కానీ పాసిబుల్ కాదు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మనకి ఎంతో మంది కష్టపడి పని చేస్తుంటారు పల్లెల్లో, పల్లెటూర్లలో. కొ- కొండ పనికి, దానికి రాళ్ళ పనికి, గట్టి పని అంటే శ్రమ ఎక్కువ అవుతుంది వాళ్ళకి. నైట్ వచ్చి వాళ్ళు ఏదో కొద్దిగా కొద్దిగా తాగి మాత్రమే వాళ్ళకి కొద్దిగా స- ఆ, ఏమంటారు, శ్రమ నుంచి కొంచెం విముక్తి లాగా ఉంటది. కానీ సంపూర్ణ మద్యపానం అయితే జరగదని నా అభిప్రాయం బ్రో.
జరగలేదు. ఓకే.
ఎక్కడైనా.
బాబు గారు పెట్టిన సూపర్ సిక్స్ పథకాలు మీకు ఎలా అనిపించాయి?
సూపర్ సిక్స్ ఏమో బ్రో, దాని గురించి నాకు ఐడియా లేదు. నేను ఎప్పుడు
సరే, ఓవరాల్ గా ఒక్క మాటలో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
Next C M Chandrababu Naidu.
Okay, thank.
Jagan పై ఆ, రాయితో దాడి జరిగింది కదా, దానిపైన మీ ఒపీనియన్ ఏంటండి?
అది నాకు ఐడియా లేదు బ్రో. అసలు నేను చూడగానే చూడలేదు. అదేదో సోషల్ మీడియాలో వచ్చింది చూసిన అంతే. దాని గురించి నాకు
సో చాలా మంది ఏమంటున్నారంటే అదొక డ్రామా కావాలనే ఇలా డ్రామా క్రియేట్ చేశారు సింపతి కోసం అని అంటున్నారు. దానిపైన మీ ఒపీనియన్ ఏంటి బ్రో?
ఏమో బ్రో, అయ్యుండొచ్చు కాకపోయి ఉండొచ్చు. పోయినసారి అట్నే కోడి కత్తి జరిగింది.
కోడికత్తి
మళ్ళీ ఈసారి అట్లా జరిగిందో రియల్ గా జరిగిందో మనకైతే దాని మీద తెలియదు.
సింపతి కోసం క్రియేట్ చేశారని అనుకుంటున్నారా మీరు?
ఏమో బ్రో, అయ్యుండొచ్చు కాకపోయి ఉండొచ్చు, మనకు తెలియదు దానికి.
ఓకే,
అవును.
మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
నేనైతే TDP, janasena, bjp కలిసి పోటీ చేస్తున్నాయి కదా.
ఉమ్.
ఆ, తెలుగు TDP కలిసి పోటీ చేస్తున్నట్టు ప్రభుత్వం ఫామ్ చేస్తుంది అనుకుంటున్నాను.
ఎందుకు TDP అనుకుంటున్నారు మీరు? TDP, janasena, bjp ని?
ఎందుకంటే మనం చూస్తున్నాం నెగిటివ్ నెగిటివ్ ఇంపాక్ట్ పడింది ycp సోషల్ మీడియాలో కావచ్చు, అందరూ జనాలు ఎవరినన్నా అడిగినా చెప్తారు, అది మనం అందరికి తెలుస్తుంది ycp రాదని.
ఉమ్.
సో నా ఒపీనియన్ గానీ అదే అంతే అనుకో.
ఓకే, ఇప్పుడు ఈ jagan గారి ఫైవ్ ఇయర్స్ పరిపాలన మీకు ఎలా అనిపించింది అన్న?
ఫైవ్ ఇయర్స్ పరిపాలన అంటే ఫస్ట్ లో కొద్దిగా వచ్చినప్పుడు ఏదో మంచిగా అనిపించింది. ఇప్పుడు స్కూల్ పిల్లలకి, కాలేజ్ వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రియంబర్స్మెంట్, లేకపోతే ఫిఫ్టీన్ థౌజండ్ ఇవ్వడము, టెన్ థౌజండ్ ఇవ్వడము, అది మంచిగా అనిపించింది వచ్చినప్పుడు.
ఉమ్.
కానీ తర్వాత రాను రాను
ఓవరాల్గా నెక్స్ట్ సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
సీఎం అయితే చంద్రబాబు నాయుడు అనుకుంటున్నా.
ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు మరి?
వస్తాయి bro one thirty.
Okay, thank you bro.